జీవో ఉద్యోగ ఉపాధ్యాయుల బాధిత సంఘం ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం ముందు జరుగుతున్న రిలే నిరాహార దీక్షకు కొక్కిరాల సురేఖ సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా కొక్కిరాల సురేఖ మీడియాతో మాట్లాడుతూ ఉపాధ్యాయులు తలపెట్టిన ఉద్యమం న్యాయసమ్మతమైందని అన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకు తీరని అన్యాయం చేసే విధంగా 317 జీవోను జారీ చేసిందని విమర్శించారు. స్థానికత అనే అంశాన్ని ప్రస్తావించకుండా ఏకపక్షంగా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం సహేతుకం కాదని వ్యాఖ్యానించారు. ఉపాధ్యాయుల బదిలీ వల్ల సీనియర్లు ఎక్కడో మారుమూల ప్రాంతాలకు వెళ్లి విధులు నిర్వహించే పరిస్థితి ఏర్పడిందని, తద్వారా రుగ్మతలకు లోనైన ఉపాధ్యాయులు అవస్థలు పడే అవకాశాలు ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వము ఉపాధ్యాయుల పట్ల నిరంకుశంగా వ్యవహరిస్తుందని సురేఖ అన్నారు. భార్యాభర్తలను ఒకే చోట పోస్టింగ్ ఇవ్వాలని నిబంధనను సైతం ప్రభుత్వం పక్కన పెట్టిందని ఆరోపించారు. ఉద్యోగ ఉపాధ్యాయుల ఉద్యమాన్ని చూసి టీఆర్ఎస్ ప్రభుత్వం 317 జీవోను సవరించి తీరాల్సిందేనని సురేఖ తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పూదరి తిరుపతి, పట్టణ ఇన్ఛార్జ్ తూముల నరేష్, నాయకిని సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
మా అందరికీ చెప్తాను, ఇక్కడ అవసరం. మా జిల్లా, మా జిల్లా, మా జిల్లా.
కానీ నిజంగా చాలా తప్పు చేస్తున్నారు కేసీఆర్ ఈ విషయంలో మాత్రం.
మేడం, మేడం, ఇప్పుడు పిల్లల్ని అనుకోకుండా మేము ఏమైనా చిన్న చిన్న మంచిగా తెలుసు మేడం.
మీటింగ్ కూడా చేపిస్తా ఉన్నాము.
కలెక్టరేట్ ముంగట్నే నిలబడి పిలుచుకుని తీసుకున్నాం. Thank you madam. సాధిద్దాం, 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 సాధిద్దాం.
రాష్ట్ర ప్రభుత్వం అనాలోచితంగా తీసుకొచ్చిన 317 జీవో ద్వారా ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరూ కూడా ప్రతిరోజు దీక్షలు చేస్తున్నారు. చాలామంది ఒత్తిడి తట్టుకోలేక గుండాగి కూడా చనిపోవడం జరిగింది. అయితే ఆ 317 జీవో ద్వారా సీనియర్లకేమో వాళ్ళకి ఇష్టమైన ప్లేసెస్ వాళ్ళు ఆప్షన్ ఏది కోరుకున్నారో వాళ్ళకి కేటాయించడం జరిగింది. జూనియర్లు ఎవరైతే ఉన్నారో 2012 రిక్రూటెడ్ టీచర్స్ వాళ్ళని ఎక్కడో మారుమూల ప్రాంతాలకు బదిలీ చేయడం జరిగింది. దానివల్ల అంటే వాళ్ళు ఇక్కడ మంచిర్యాలలో చదువుకొని ఇక్కడ స్టడీ సర్టిఫికెట్ ఉన్న వాళ్ళని ఇక్కడ కేటాయించకుండా ఎక్కడో మహారాష్ట్ర బార్డర్లో చాలా దూరంగా ఆసిఫాబాదు, కాగజ్ నగర్ లాంటి ప్రాంతాలకు వాళ్ళని పంపించి జీవితకాలం వాళ్ళని అక్కడనే పనిచేయమని చెప్పి గవర్నమెంట్ ఈరోజు ఒక జీవో తీసుకొచ్చింది. అంటే మంచిర్యాల స్థానికులు రేపు పోయి ఎక్కడ మహారాష్ట్ర బార్డర్లో ఉన్న సిర్పూర్ కాగజ్ నగర్లో అక్కడ వాళ్ళ పిల్లలు అక్కడే చదువుకోవాలి, వాళ్ళు అక్కడే స్థానికులు అవుతారు. దీనివల్ల వాళ్ళ కుటుంబాలకు దూరం అవుతున్నారు, వాళ్ళకి అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వృద్ధులైన వాళ్ళ తల్లిదండ్రులు కూడా చూసుకోలేకపోతున్నారు, వాళ్ళ పిల్లల చదువులకు కూడా ఇబ్బంది అవుతుంది. అయితే ఇది కేవలం ఏదో రెండేళ్ళో మూడేళ్ళో అక్కడ పోయి చేసి రమ్మంటే చేస్తారు వాళ్ళు ఉద్యోగం. కానీ ఈరోజు గవర్నమెంట్ ఏం చెప్తుందంటే, ఒక్కసారి మీకు అలాట్ అయితే ఎంత రిమోట్ ప్లేస్ అయినా సరే మీరు జీవితకాలం అక్కడే పనిచేయాలి అని చెప్తున్నారు. అంటే ఇక్కడ స్థానికులకు పెద్దపీట వేయకుండా కేవలం సీనియారిటీని బట్టి టీచర్లకు వాళ్ళకి ఇష్టమైన ప్లేస్లో అలాట్మెంట్ చేసి జూనియర్లకి చాలా అన్యాయం చేస్తుంది ప్రభుత్వం. దీన్ని అన్ని ఉపాధ్యాయ సంఘాల వాళ్ళు ఖండిస్తున్నారు. గవర్నమెంట్ తన మొండి వైఖరి మార్చుకోవాలి అని చెప్పేసి ధర్నాలు చేస్తున్నారు. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చలనం లేకుండా ఉంది. దీంట్లో దాదాపు ఒక 38,000 ఉద్యోగులని, అంటే టీచర్లని వాళ్ళ సొంత జిల్లాలను వదిలేసి దూర ప్రాంతాలకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అలాగే భార్యాభర్తల్ని ఒకే దగ్గర ఒకే జిల్లాలో వేయకుండా దాదాపు ఒక 3,000 మందిని స్థానికంగా కాకుండా భర్త ఒక దగ్గర అయితే భార్యని ఇంకొక దగ్గర తీసుకుపోయి అక్కడ వాళ్ళకి అలాట్మెంట్ అనేది చేయడం జరిగింది. అలాగే దివ్యాంగులను కూడా వాళ్ళకు కూడా సరైన న్యాయం చేయకుండా వాళ్ళని కూడా దూర ప్రాంతాలకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మేల్కొని ఈ 317 జీవో రద్దు చేయాలి. ఎందుకంటే అనేక మంది, ఒక టీచర్ ఆయన భూపాలపల్లి జిల్లా ఎక్కడో రిమోట్ ఏరియాలో వేస్తే అక్కడ పోయి నాకు పక్షవాతం ఉంది, నన్ను ఇక్కడ నుండి స్థానికంగా నా దగ్గర ప్రాంతాలకు మార్చండి అని చెప్తే మార్చకపోతే ఆయన హార్ట్ అటాక్ వచ్చి గుండాకి చనిపోయిండు. అట్లా దాదాపు ఇప్పుడు ఒక 10-15 మంది టీచర్లు ఈ ఒత్తిడి తట్టుకోలేక చనిపోవడం జరిగింది. అంటే ఉద్యోగస్తుల్ని, అంటే భావి భారత పౌరులకి విద్యా బుద్ధుల్ని నేర్పించి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే ఉపాధ్యాయులకి కేసీఆర్ గారు సరైన గౌరవం ఇవ్వకుండా ఈరోజు వాళ్ళని ఈ రకంగా హింసించడం అనేది సరైంది కాదు. రాష్ట్ర ప్రభుత్వం తన మొండి వైఖరి మార్చుకోవాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వారికి ఎప్పటికీ ఎల్లవేళలా అండగా ఉంటుందని చెప్పి ఈరోజు ఇక్కడికి వచ్చి వీరి ధర్నాకు మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే వీరికి ఏదైనా కూడా రాష్ట్ర పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు కూడా వారికి ఉపాధ్యాయ సంఘాలకి మద్దతు ఇస్తానని చెప్పడం జరిగింది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యాయ సంఘాలతోని ఎల్లవేళలా వాళ్ళకి అండదండలు కల్పిస్తుంది.
మాకు 2010లో ప్రమోషన్ వచ్చింది మేడం. ప్రమోషన్ వలన మళ్ళీ మా ప్రమోషన్ డేట్ నుంచే మమ్మల్ని లెక్కలో తీసుకొని మమ్మల్ని జూనియర్లు చేసి ఈరోజు సర్వీస్ ఉన్న వాళ్ళను, సర్వీస్ లేని వాళ్ళను అందరినీ కూడా జూనియర్లను చేసి వేరే జిల్లాలకు అలకట్ చేసింది మేడం. ఇది మేము మా స్థానికత కోల్పోతున్నాం.
అంటే ఇప్పుడు
నాది మంచిర్యాల మేడం. నేను మంచిర్యాల కూడా మేడం మేము మంచి ప్లేస్లలో చేయట్లేదు. మేము చేసేటి మారుమూల ప్రాంతాలే. ఎందుకంటే మా జిల్లా మాకు కావాలి మేడం. మా స్థానిక జిల్లా మేము పుట్టింది పెరిగింది మా తాతల నుంచి ఇక్కడ ఉన్నాం కాబట్టి ఈ జిల్లాలో పని చేసుకుంటాం. ఈ జిల్లాలో అది ఏ మారుమూల ప్రాంతం కానీ మేము పని చేసుకుంటాం. కానీ వేరే జిల్లాకి ఎట్లా పోతాం మేము?